చాలా పోటాపోటీగా అసలు, ఎందుకంటే శ్రీకాకుళం స్లాంగ్ పట్టుకొని చేయడం అనేది అంత ఈజీ కాదు. బట్ ఆ స్లాంగ్ ను పట్టుకుని జనాల్ని, ఆడియన్స్ ని మెప్పించి రెండున్నర గంటలు కూర్చోబెట్టి నిజంగా సినిమా ఇలాంటి సినిమా ఇచ్చారు అంటే పోటాపోటీ కాదు, ఇద్దరు hundred percent hundred percent. But Chaitu గారు ఆ క్లైమాక్స్ పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో వన్ నాట్ వన్ సాయి పల్లవినే డామినేట్ చేసినట్టుగా అనిపించింది. అసలు అది అక్కినేని ఫ్యాన్స్ కి పండగ నిజంగా. సంక్రాంతికి వచ్చుంటే ఇది వేరేలా ఉండేదేమో, బట్ ఫిబ్రవరి కూడా ఇది నెంబర్ వన్ సినిమాగా ఉండిపోతుంది.
మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ, ఒక మంచి ఆ, మ- అంటే మంచి ఫీల్ గుడ్ మూవీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే యాక్ట్ చేశారో వాళ్ళందరూ యాస కూడా ఇంకా శ్రీ- అంటే ఫస్ట్ పది నిమిషాలు స్లోగా అనిపిస్తుంది, కానీ మా తర్వాత నడిచే రెండున్నర గంటల సినిమా కూడా మనకి మన నిజంగా శ్రీకాకుళంలో అనిపిస్తుంది అన్నమాట. ఎక్కడ బోరు కొట్టకుండా చాలా రియాలిటీగా తీశారు. ఆ సినిమాటిక్ కాకుండా రియాలిటీగా ఉంటుంది సినిమా. అలాగే ఓవరాల్ గా అయితే ఫైవ్ ఫోర్ ఇస్తారు, అంత బాగుంది. అంటే నాగ చైతన్యకి కెరియర్ బెస్ట్ ఇచ్చాడు అనమాట, యాక్టింగ్ కానీ కంటెంట్ కానీ చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఆ సినిమాలో ఆ, కొన్ని సీన్స్ ఉంటాయి సార్, సెకండ్ హాఫ్ లో జైల్లో జరిగే కౌంటర్ ఇవ్వడం నిజంగా సినిమాటిక్ సినిమా కోసం అలాగే పెట్టారా లేదంటే రియల్ గా అలాగే ఉన్నారో తెలియదు, కానీ ఆ సీన్స్ అయితే నిజంగా గూస్ బంప్స్ అన్న. వెళ్ళిన కానీ మన వాళ్ళు కౌంటర్ ఇవ్వడం, ఆ ఫైట్ అనేది ఉంటది పుట్టోటి ఆగస్టు పదిహేనుకి ఒక జెండా ఎగరేసే సీను, అదైతే నిజంగా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఎంట్రన్స్ సీన్ కూడా చాలా బాగుంది సినిమాలో. Entrance scene, interval scene and climax ఆ జెండా పట్టే సీన్ అయితే మాత్రం నిజంగా గూస్ బంప్స్. నాగ చైతన్య గ్యాప్ తర్వాత చాలా గ్యాప్ తీసుకుని వచ్చాడు కాబట్టి సినిమా అయితే బ్లాక్ బస్టర్ మూవీ అని చాలా బాగుంది. అటు కంటెంట్ పరంగా ఇటు నాగ చైతన్య యాక్టింగ్ పరంగా కూడా. సో ఓవరాల్ గా ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు, ఆ సినిమా అయితే మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ పక్క ఆ నూట యాభై కోట్లు కలిసే సినిమా అనేది.
ఎవరు డామినేషన్ ఎక్కువ ఉందండి?
ఎవరు డామినేషన్ లేదన్న, ముఖ్యంగా కథ జరుగుతుంటది. ఆయన జైల్లో ఎంత అయితే గూస్ బంప్స్ రప్పిస్తాడో బయట సాయి పల్లవి గారు అంతే అంతే చేస్తాడంటే కథలో కూడా ఆవిడ పార్ట్. ఆవిడ జనం బయట వీళ్ళ ఫ్యామిలీస్ కోసం సాయి పల్లవి కష్టపడితే వాళ్ళ జాలర్ల కోసం మన నాగ చైతన్య కష్టపడతారు. సో అలాగే ఇద్దరిని సమానమే చేసి అవన్నీ డామినేషన్ లేదు. ముఖ్యంగా సినిమాని అంతా డామినేషన్ చెప్పుకోవాలనుకుంటే చేసిన మ్యూజిక్ అనమాట. సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ నిజంగా ఇరగ తీసేశాడు. చెప్తున్నాను కదా, బాలయ్యకి తమన్ బ్యాక్గ్రౌండ్ అయితే జైలర్ కి మన బ- పక్కోడు అయితే మాత్రం మన ఏ లవ్ స్టోరీకైనా సరే బీజిఎం దేవిశ్రీ ప్రసాద్ అంత బాగా కొట్టాడు. ఎమోషన్ సీన్స్ లో కావచ్చు, ఆ ఎమోషన్ లవ్ సీన్స్ లో కావచ్చు, ఆ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఓవరాల్ గా B G M and content screenplay super అనమాట. చంద్రమోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ రాసుకున్న స్క్రీన్ ప్లే అయితే మాత్రం నిజంగా మైమర్పిస్తుంది. సో ఓవరాల్ గా ఎక్కడ బోర్ కొట్టదండి, ఫ్యామిలీస్ కానీ లవర్స్ కానీ the blockbuster movie అనమాట. Thank you.
Elevate చేయాలి కాబట్టి ఆ మినిమం లాగ్ అనేది ఉంటది. ఖచ్చితంగా సినిమా ఆ, రంగస్థలం రామ్ చరణ్ గారికి ఎంత హిట్ ఇచ్చిందో చైతన్య గారికి తండేల్ అనేది సూపర్ హిట్ గా నిలిచింది. ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ కి అందరూ లవర్స్ తో వచ్చి చూసేలా ఉంది మూవీ. బ్రేకప్ అయిన వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం రెండు కర్చీఫ్లు తెచ్చుకోండి. నేనే సింగిల్ చింతగాని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బ్రేకప్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఏడుస్తారు ఈ మూవీ చూస్తే.
నాగ చైతన్య గారి యాక్టింగ్ తో హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేసుకున్నారు ఈ మూవీ. ఎక్కడ చాలా మంది అడుగుతున్నారు సాయి పల్లవి గారు ఏమైనా డామినేట్ చేశారా అని. ఇది డామినేట్ చేసే మూవీ కాదు, రియల్ లైఫ్ స్టోరీ. ఆ రియల్ లైఫ్ స్టోరీని తెరకెక్కించడంలో చందు మొండేటి గారు సక్సెస్ అయ్యారు. అలాగే దేవిశ్రీ ప్రసాద్ గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అలాగే సాంగ్స్ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్. మీరు పెట్టిన ప్రతి రూపాయికి ఈ సినిమా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ కూడా చూడొచ్చు. Family sentiments and lover emotions sentiment అన్ని ఉన్నాయి ఈ మూవీలో. అలాగే పాకిస్తాన్ ఇండియా మధ్య ఉన్న సెన్సిటివ్ ఇష్యూని కూడా చాలా బాగా తెరకెక్కించారని చెప్పొచ్చు.